రెండు తెలుగు రాష్ట్రాల విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి, అన్ని రాజకీయ పార్టీ నాయకులకి ప్రతి సంవత్సరం హైదరాబాద్లో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో సెప్టెంబర్ 17వ తారీఖు రోజున విశ్వకర్మ జయంతి మహోత్సవం బ్రహ్మాండంగా జరిపేది. ఉప్పల్ బగాయత్లో ప్రభుత్వం స్థలం ఇచ్చినప్పటి నుండి అక్కడ నిర్వహిస్తూ వస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఆ యొక్క విశ్వకర్మ జయంతి యజ్ఞ కమిటీకి ఒక అధ్యక్షుణ్ణి ఎన్నుకోవడం ఆనవాయితీగా వస్తూ ఉంది. ఈ సంవత్సరం సుంకోజు రమేష్ చారన్నను ఎన్నుకున్నారు. అంగరంగ వైభవంగా విశ్వకర్మ జయంతి మహోత్సవం ఉప్పల్ బగాయత్లో నిర్వహించాలి, యజ్ఞాలు చేయాలి, హోమాలు చేయాలి, రాజకీయ నాయకులను పిలవాలి అని చెప్పి సంకల్పించారు. కానీ 17వ తేదీన వాయిదా వేసి మళ్ళీ దాన్ని వేరే డేట్ జరుపుతున్నట్టుగా మనకు సమాచారం వచ్చింది. అందుకొరకు ఈరోజు మనతో పాటు తెలంగాణ రాష్ట్ర విశ్వకర్మ మనుమయ సంఘం అధ్యక్షులు పెద్దలు సుంకోజు కృష్ణమాచార్య ఉన్నాడు. అన్నగారి మాటల్లో అసలు ఎందుకు డేట్ చేంజ్ చేసిర్రు, ఏ డేట్ రోజు నిర్వహిస్తున్నారు తెలుసుకుందాం. అట్లనే సుంకోజు రమేష్ చారన్నతో కూడా మాట్లాడదాం. ఈరోజు మనతో పాటు డిబేట్లో విశ్వకర్మ మనుమయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు సుంకోజు కృష్ణమాచార్య ఉన్నారు. తన మాటల్లో తెలుసుకుందాం. అన్నా, జై విశ్వకర్మ.
నమస్కారం, జై విశ్వకర్మ నరసింహాచార్యన్న. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వకర్మల అందరి తరపున ఓం విశ్వకర్మ ఛానల్ కు మరియు దానికి ఎండి అయినటువంటి నరసింహాచార్యన్నకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వకర్మల అందరి తరపున మీకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు అన్న. మొన్ననే మీరు 8వ సంవత్సరం వార్షికోత్సవం జరుపుకున్నారు. మీకు ప్రత్యేకమైన అభినందనలు, శుభాకాంక్షలు అన్నగారు.
Thank you, thank you అన్న, ధన్యవాదాలు అన్న. ఇప్పుడు సెప్టెంబరు 17వ తారీఖు రోజున విశ్వకర్మ జయంతి మహోత్సవం ఉప్పల్ బగాయత్లో అంగరంగ వైభవంగా నిర్వహించాలనుకుంటూ రమేష్ అన్నను అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. వాయిదా ఎందుకోసం వేసిర్రు, మళ్ళీ ఎప్పుడు నిర్వహిస్తా ఉన్నారు?
నా వాస్తవానికి చెప్పాలంటే మనము గత ఇది నాలుగో సంవత్సరం ఉప్పల్ బగాయత్తులో మనము మంచిగా అంగరంగ వైభవంగా మనకు గవర్నమెంట్ ఇచ్చిన 5 ఎకరాలకు సంబంధించిన ప్లేస్ల రోడ్డు మీద దానికి మనకు 3 సైడ్ల రోడ్డు ఉన్నది. మనకు ఆ రోడ్డును ఉపయోగించుకొని చేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరము అక్కడ మన విశ్వకర్మలకు ఆత్మగౌరవ భవనానికి సంబంధించి స్లాబ్ వేసి ఒక 5300 స్క్వేర్ ఫీట్ల స్లాబ్ వేసి అక్కడ భవనం కూడా నిర్మించి అక్కడ ఆ ప్రాంగణంలో చేయాలనే ఒక ఆశయంతో ఒక మన ఉప్పల్ బగాయత్ ట్రస్ట్ కమిటీ బాగా కృషి చేసింది. కృషి చేసిన సందర్భంగా మన 17th సెప్టెంబర్కు ఆ ఒక ఎకరం జాగల ఒక 8 నుంచి 10 ఫీట్ల ఎత్తు మట్టి పోసి లెవెలింగ్ చేయడం కూడా జరిగిందన్న. నెల రోజుల నుంచి వెళ్ళి ఈ యొక్క యజ్ఞ కమిటీ వేసిన తర్వాత అందరము కష్టపడి ఈ సెప్టెంబర్ 17th యజ్ఞం చేయాలన్న ఒక ఉద్దేశంతో చాలా ఘనంగా కూడా చేయడం జరిగింది. కానీ నిన్నగాక మొన్న ఏమైపోయిందంటే ఒక 3 గంటల సేపు వర్షం పడ్డది. ఆ వర్షానికి ఏమైపోయిందంటే మనం మట్టి 8 నుంచి 10 ఫీట్ల ఎత్తు మట్టి పోసేసరికి గ్రౌండ్కి వెళ్ళి వాటర్ వచ్చేసి ఆ మట్టి అనేది కదులుతున్నది. ఏమి లేదు, ఇప్పుడు మనము చేసే సందర్భంలో మనము చేస్తుంటే చేస్తుంటే టెంట్లు గిట్లు వేసిన తర్వాత అక్కడికి వేలాది మంది వస్తారు. ఆ భూమి మనం నడుస్తుంటేనే ఆ మట్టి పోసిన భూమి గట్టి పడక అది ఊగుతుంది. అట్లాంటి పరిస్థితుల అక్కడ చేస్తే టెంటుకి ఏమన్నా ఇబ్బంది అయ్యి అక్కడికి వచ్చిన వారికి ఎవరికి ఏమి జరిగినా, ఏ కుటుంబానికి అన్యాయం జరిగినా మన అందరికీ నష్టం జరుగుతుందన్న ఒక ఉద్దేశంతోటి ఆ భారీ వర్షాలు వస్తున్నాయని చెప్పేసి టీవీలలో కూడా చెప్పడం జరిగింది. మళ్ళీ అట్లనే మేము పోలీస్ స్టేషన్ కూడా పోయి పర్మిషన్ గురించి పోయినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారు, మీరు అక్కడ వర్షం పడుతున్నది, మళ్ళీ బాగా చిత్తడి చిత్తడుగున్నది, మళ్ళీ మీరు పర్మిషన్కి వచ్చిర్రు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడము, ఏమన్నా జరగరానిది జరిగితే ఇబ్బంది అవుతుందన్న ఒక ఉద్దేశంతో మాత్రము ఈ యొక్క కార్యక్రమాన్ని 17వ తారీఖు దాన్ని 28వ తారీఖు, ఈ నెల 28వ తారీఖు రోజు చేయాలన్న ఉద్దేశానికి పెద్దలందరూ కూర్చొని నిర్ణయించడం జరిగింది. దానికి వాస్తవానికి చెప్పాలంటే కొంతమంది ర్యాలీ లాగా వద్దాం అనుకున్నారు, వాళ్ళు అన్ని బుక్ చేసుకున్నారు. మేము కూడా అన్ని రెడీ తయారు చేసినాం. భోజనాలకు కూడా భోజనాలు పెడుతూ కూడా చాలా పెట్టడానికి కూడా రెడీ వచ్చారు, అన్ని చేసినాం. కానీ అక్కడ అనుకూలమైన పరిస్థితి లేదు కాబట్టి అప్పటిదప్పుడు ఇంకా వేరే ప్లేస్ మారిస్తే కూడా బాగుండదు అన్న ఉద్దేశంతోటి ఒక 10 రోజుల టైం తీసుకుంటే అప్పటి వరకు ఆ భూమిని మనము రూలర్ అప్పటికే 2 రోజులు తిప్పడం జరిగింది. ఈ వారం రోజులు కూడా ఇంకా గట్టి పడేటట్టు చేసిన తర్వాత అక్కడ యజ్ఞం చేస్తే బాగుంటది అన్న ఒక ఉద్దేశంతో మార్చడం జరిగిందన్న. ఈ నెల 28వ తారీఖు 9వ నెల 2025 ఆదివారం రోజుకు మార్చడం జరిగిందన్న. దీనికి మీ ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విశ్వకర్మకు చేతులెత్తి నమస్కరించి దీనిని అన్యదా భావించకుండా ఎవరు కూడా మాపై కోపం పెట్టుకోకుండా డేట్ మార్చినందుకు అందరూ కూడా మనస్ఫూర్తిగా ఆ భగవంతుని దర్శనం చేసుకొని ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు పొంది భోజనాలు స్వీకరించి మరియు ఇవాళ విశ్వకర్మలకు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విశ్వకర్మల ఆస్తి ఆ ఉప్పల్ బగాయత్ ఆస్తి అక్కడ భవనం అనేది నిర్మిస్తున్నారు. ఆ భవనాన్ని ఏ పొజిషన్ లో ఉన్నదో కూడా తిలకించడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి వెళ్ళి రావాలని చెప్పేసి ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వకర్మలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను అన్న.
ఓకే అన్న, 28వ తారీఖు నిర్వహిస్తే మంచి ఆలోచనే. ఎందుకంటే 17వ తేదీ రోజున హైదరాబాద్లో కూడా అన్ని కాలనీలలో, అన్ని బజార్లలో, ప్రతి ఒక్క ఏరియాలో నిర్వహిస్తారు, జిల్లాలలో కూడా నిర్వహిస్తారు. కాబట్టి 28వ తారీఖు అన్ని జిల్లాల వాళ్ళు కూడా పాల్గొంటారు బ్రహ్మాండంగా. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు పాల్గొంటారు. కానీ అప్పటికి కూడా ఒకవేళ వర్షాలు ఇట్లనే ఉంటే పరిస్థితి ఏంది?
అయితే మేము ఒక మట్టి అనేటిది ఒక వారం రోజుల నుంచి పోయించడం జరిగింది. ఒక 2 రోజులు మాత్రమే దినంన్నరనే రోలర్ తిప్పేయడం జరిగింది. ఈ వర్షం పడడం వల్ల మట్టిలకు నీళ్లు పోయినాయి. ఇప్పుడు రోలర్ తిప్పిస్తే అది గట్టిగా అవుతుంది. దానితో పాటు ఏమవుతుందంటే మనకు ఒక 5000 స్క్వేర్ ఫీట్ల జాగా మనం కట్టుకునే భవనం కూడా అన్నా
ఫోను ఉల్టా అయింది. ఓకే.
మనము భవనము ఒక 5300 స్క్వేర్ ఫీట్ల జాగా కూడా ఇప్పుడు భవనం నిర్మించడం జరిగింది. ఆ రోజు వర్షం పడ్డా కానీ ఆ భవనంలో మనము దేవుని అవన్నీ పెట్టుకొని ఆ లోపల 100కి 100% ఖచ్చితంగా కూడా అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు మనం ఎక్కడైతే మట్టి పోసినామో అక్కడ ఆ మట్టిని కూడా ఇంకా రోలర్స్ పెట్టి తిప్పిస్తున్నామో. ఈ వారం రోజుల్లో డైలీ రూలర్ తిప్పి ఈ వర్షం నీళ్ళు కూడా దాంట్లో ఎనికినాయి కాబట్టి ఆ భూమి కూడా గట్టి పడుతుంది, ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకోవడం జరిగిందన్న. వర్షం పడ్డా కానీ ఆ టైం వరకు ఇది గట్టి పడుతుంది కాబట్టి ఇబ్బంది ఉండదు.
28వ తారీఖు 28వ డేట్ మటు మార్పు లేదు, 28 ఫిక్స్ కదా,
100% ఫిక్స్డ్ అన్న. ఎందుకంటే మేము చేసింది ఎందు గురించి అంటే వెసులుబాటు ఆ భూమి అనేది మట్టి పోసిన తర్వాత లూజ్ ఉంటది అన్న, మీకు కూడా తెలుసు. ఈ నీళ్లు పడేసరికి మేము నడుస్తుంటేనే అది కదిలినట్టు అవుతుంది. టెంట్ వేసి ఆ కట్టెలు పడో ఏదో పడి ఏ ఒక్కరికి జరిగినా, ఏ ఒక్క విశ్వకర్మ కుటుంబానికి హాని జరిగినా మన అందరికీ ఒక నొప్పిలాగా ఉంటది. కాబట్టి అందరికి కూడా ఎవరికి ఎట్లాంటి హాని జరగద్దు, అంత మంచి జరగాలి. ఆ విశ్వకర్మ మనం చేసేదే విశ్వంలో అందరూ బాగుండాలనేటిది. కానీ దాంట్లో ఏమైనా జరిగితే మన కుటుంబాలకు నష్టం జరిగితే తీర్చలేని బాధ ఉంటది. కాబట్టి పెద్దలందరూ కలిసి 28వ తారీఖు 9వ నెల 2025కు మార్చడం జరిగింది. మీ ద్వారా ఇంకొకటి చెప్తున్నా, ఒక 4-5 సంఘాల వాళ్ళు జూలు తీసుకొని వద్దామని చెప్పేసి అన్ని బుక్ చేసుకున్నారు. ముఖ్యంగా వాళ్ళకు చాలా ఇబ్బంది పెట్టినట్టయింది. మీ ఛానల్ ద్వారా నేను వారికి అప్పీల్ చేస్తున్నా, మీరు మనస్ఫూర్తిగా ఈ యజ్ఞ కమిటీని మరియు ఇక్కడ తీసుకున్నటువంటి పెద్దలు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మీరు మనస్ఫూర్తిగా ఎట్లాంటి వేషజ్వాలం లేకుండా మనస్ఫూర్తిగా మీరు అంగీకరించి 28వ తారీఖు రోజు ఖచ్చితంగా మీరు అందరూ రావాలని చెప్పేసి వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను మీ ద్వారా.
ఎన్ని వేల మంది పాల్గొంటారన్న సుమారుగా?
దాదాపు మేము ఈసారి ఖచ్చితంగా 10 నుంచి 25,000 వరకు, 25,000 వరకు మేము ఎక్స్పెండిచర్ చేస్తున్నామన్నా. ఎందుకంటే ఇన్ని రోజులు రాక మనకు 5 ఎకరాల జాగానే ఇచ్చింది గవర్నమెంట్. ఆ భూమిని చూసుకున్నాము, అక్కడ ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు పెట్టి మన ఆధీనంలోకి తీసుకుని ఉంటుంది మన భూమిని. కానీ ఇప్పుడు ఒక 5,300 స్క్వేర్ ఫీట్ల భవనం నిర్మించడం జరుగుతుంది. స్లాబ్ పడ్డది, మీద ఇంకో ఫ్లోర్ కు పిల్లర్స్ వేసిర్రు. అది ఆస్తి రాష్ట్రములో ఉన్నటువంటి ప్రతి విశ్వకర్మ బిడ్డకు చెందిన ఆస్తి, ప్రతి ఒక్కరూ దాన్ని వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటది. కాబట్టి దాన్ని చూడడానికన్నా జనాలు తండోపతండాలు వస్తారని చెప్పేసి మేమైతే ఆశిస్తున్నామన్నా. మీరు కూడా రోజు ప్రతిరోజు Om Vishwakarma TV ఛానల్ ద్వారా మీరు కూడా దీన్ని బాగా పబ్లిసిటీ చేసి జనాలని మీరు సమీకరించాలని చెప్పేసి మిమ్మల్ని కూడా అప్పీల్ చేస్తున్నాను. మిమ్మల్ని కూడా
తప్పకుండా ఇప్పటి నుంచి 28వ తేదీ వరకు Om Vishwakarma TV ఛానల్ ఆధ్వర్యంలో తప్పకుండా ప్రచారం చేస్తామన్నా. సీఎంను పిలిచే ఆలోచనలు ఏమన్నా చేస్తా ఉన్నారు? ఎందుకంటే విశ్వకర్మ జయంతి సెప్టెంబర్ 17 కాకుండా 28వ తేదీ నిర్వహిస్తున్నారు కాబట్టి ఇప్పటి వరకు చరిత్రలో ఇంత పెద్ద కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం. ఇఫ్తార్ విందులలో పోయి ఇఫ్తార్ విందులకు పైసలు ఖర్చు పెడతా ఉన్నారు, ఇఫ్తార్ విందులు చేస్తా ఉన్నారు, క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేస్తా ఉన్నారు. ఒక వారం 10 రోజులు వాళ్ళ కార్యక్రమాలలో పాల్గొంటా ఉన్నారు. మన హిందువులకు సంబంధించి, మన విశ్వకర్మలకు సంబంధించి విశ్వకర్మ జయంతి రోజు ముఖ్యమంత్రి పాల్గొంటాడు. ఎందుకంటే తెలంగాణ విమోచన దినం అని అదే అని ఇదే అని 28వ తారీఖు రోజు ఏ విమోచన దినం లేదు కదా, ముఖ్యమంత్రిని పిలిచే ప్రయత్నాలు ఏమన్నా చేస్తున్నారన్న?
అన్నా, మా ట్రస్ట్ చైర్మన్ లాల్కోట వెంకటాచరణ గారు కానీ, విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం అధ్యక్షులు మదన్ మోహన్ అన్న గారు కానివ్వండి, నేను విశ్వకర్మ మన్మయ సంఘం అధ్యక్షునిగా సుంకోజు కృష్ణమాచారి, యజ్ఞ కమిటీ అధ్యక్షులు రమేష్ అన్న గారు, కుందారం గణేష్ అన్న గారు, బీసీ సంఘాల జే చైర్మన్ గారు, స్వర్ణకార సంఘం అధ్యక్షుడు రాఘవాచార్య గారు, అందరం కలిసి ఇంకా చాలా మంది సభ్యులు ఉన్నారు. చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరం కూడా సీఎంని పిలిపి, సీఎంని, డిప్యూటీ సీఎంని, మంత్రులని, గవర్నర్ని పిలుచుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నామన్న. ఖచ్చితంగా వాళ్ళు రావాలి. ఇప్పటిదాకా మన విశ్వకర్మలని వీళ్ళు గుర్తిస్తలేరు అని చెప్పేసి అందరి దృష్టిలో ఉన్నది. ఇప్పుడు కూడా రాకుంటే వాళ్ళు మమ్మల్ని గుర్తిస్తలేరు అని చెప్పేసి మేము భావిస్తాము. మా తెలంగాణ రాష్ట్రంలో మీ ద్వారా ఇప్పుడు తెలియజేస్తున్నా, ఈ గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించి ముఖ్యమంత్రి ఆ సభకు రావాలి. ఎందుకంటే ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి. మాకు వచ్చి మేము వాళ్ళని మాకు ఒక భరోసాని కల్పిస్తారని నమ్మకం కూడా మాకుందన్న. ఖచ్చితంగా వాళ్ళని అయితే తీసుకొస్తామన్న.
ఓకే, సంతోషం అన్న. తప్పకుండా ఈ యజ్ఞ కమిటీ, ఈ విశ్వకర్మ జయంతి కమిటీ అధ్యక్షులు రమేష్ చారన్నను కూడా డిబేట్లోకి తీసుకుంటాను. మీ అమూల్యమైన సందేశాన్ని తెలియజేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి మీతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విశ్వకర్మలకు, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, ముఖ్యమంత్రికి ముందస్తుగా దేవశిల్పి విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై విశ్వకర్మ. రమేష్ అన్నను కూడా డిబేట్లో తీసుకుంటాను, తీసుకొని మాట్లాడతాను. ప్రతిరోజు ప్రతి ఒక్కరితో ఖచ్చితంగా డిబేట్ నిర్వహిద్దాం.
ఓకే అన్న, thank you.
28వ తేదీ వరకు బ్రహ్మాండంగా సక్సెస్ అయ్యే విధంగా ప్రయత్నం చేద్దాం.
ఓకే అన్న, thank you అన్న. మీరు కూడా మమ్మల్ని ఆహ్వానించి ఈ యొక్క డిబేట్లో పాల్గొనే విధంగా కృషి చేసి మీరు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి విశ్వకర్మ కూడా ఎందుకు దీన్ని పోస్ట్ పోన్ చేసిర్రు అనేటిది తెలియపరుస్తున్న శుభ సందర్భంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపు సెప్టెంబర్ 17 విశ్వకర్మ దేవశిల్పి యొక్క దేవస్థాన్ని నిర్వర్తిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విశ్వకర్మ సోదరులకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.